ARYAVYSYA సంఘం కొత్తపేట మరియు వాసవి సేవ ట్రస్టుకు ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ ఏఆర్ గుప్తా ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ మరియు మెడికల్ క్యాంపు జరపడం జరిగింది. ఈ క్యాంపులో orthopaedic surgeon Shri doctor Rakesh Komaravelli గారు అటెండ్ చేయడం జరిగింది. 150 మందికి డిఎండి టెస్ట్ ఫ్రీగా చేయడం జరిగింది. ఈ క్యాంపులో 150 మంది పేషెంట్స్ వచ్చేసి సలహాలు సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏఆర్ గుప్తా తెలపడం జరిగింది. డిఎండి టెస్ట్ ఫ్రీగాను డాక్టర్ గారు ట్రీట్మెంట్లో ఒక సంవత్సరం లోపలపై వాళ్ళందరికీ 10,000 డిస్కౌంట్ ఉన్న కూపన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఏ ఆపరేషన్ అయినా 10,000 రూపాయల డిస్కౌంట్తో పోను మిగతా అమౌంట్ చెల్లించవలసి ఉంటుందని డాక్టర్ తెలియజేశారు. 10,000 రూపాయల డిస్కౌంట్ ఉపయోగించుకోవచ్చు. మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా, చీకటిమల్ల అశోక్ కుమార్ గుప్తా, ఉప్పల శ్రీనివాస్ గుప్తా, ఎల్వి కుమార్, మంచుకొండ సురేందర్ గుప్తా, ప్రత్యేకంగా మారుతినగర్ కమ్యూనిటీ హాల్ ప్రెసిడెంట్ అయినటువంటి కృష్ణమూర్తి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన సంఘ ట్రస్ట్ సంఘం మరియు ట్రస్ట్ మెంబర్స్ అందరి సహకారం తీసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా మనకు కాలనీలో మనకు కమ్యూనిటీ హాల్లో ఫ్రీగా ఇవ్వడం కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి డాక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా మా సంఘం తరపున డాక్టర్ ధన్యవాదాలు తెలియజేశారు.
అశోక్ సార్
రండి సార్.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
అందరు చప్పట్లు కొట్టండి సార్.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే వో దేవో సర్వకార్యేషు సర్వదా. తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రాబలం విద్యాబలం దైవబలం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, స్థానబల దేవో భవ. శ్రీ వాసవి మాతాకి. మనం ఇక్కడ వచ్చిన అతిథులందరికీ మరి మన తల్లిదండ్రుల ఆశీర్వాదము. ఇది సుదినంగా ఇవాళ ఏకాదశి అతి ముఖ్యమైన దినము. ఒక మంచి సేవా కార్యక్రమాన్ని ఎన్నుకున్న గుప్తా గారికి, ఈ వేదికను అందించిన పెద్దలందరూ దయానంద గారికి, కుల శ్రీనివాస్ గారికి, ఏఆర్ గుప్తా గారికి, ఎల్వి కుమార్ గారికి, డాక్టర్ రాకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన మిత్రులు కొందరికి అన్యథా భావించొద్దు. వేదిక మీద ఉన్న వాళ్ళకు, వేదిక ముందు ఉన్న వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు. ఒక మంచి కార్యక్రమం చేయడము, ఆ సంకల్పం రావడం అనేది ఆ భగవత్ కృప. మరి అటువంటిది ఒక సేవా కార్యక్రమంలో అతి ముఖ్యమైన సేవ విద్యా వైద్య అతి ముఖ్యమైనదని మనం భావిస్తాము. మరి అందులో డాక్టర్ గారు మరి అతి తొందరలో 3 సంవత్సరాల లోపల 7,000 ఆపరేషన్లు సక్సెస్ చేయవలసినటువంటి ఘనత అతి తొందర ఫస్ట్ ఫస్టే శ్రీకరల మరి 3,000 మరి అన్ని ఇప్పటికీ 70-80 క్యాంపులు నిర్వహించి మన ఆర్యవైశ్యులకు సేవ చేయాలన్నటువంటి సంకల్పం తీసుకున్నటువంటి వ్యక్తి డాక్టర్ రాకేష్ గారు. మరి హన్మకొండ ప్రాంతానికి మరి నివాసము అక్కడ అయినప్పటికీ హైదరాబాద్ వచ్చి సేవ చేయడం, అతి తొందరలో ఆర్యవైశ్యులకు నేను కూడా ఒక సేవ చేయాలన్నటువంటి డాక్టర్ వృత్తిలో ఉన్నది. డాక్టర్ వృత్తి మన ప్రయోజనాత్మకమైన అందులో ఉన్న భాగాన్ని స్వార్థంగా కాకుండా నిస్వార్థంగా సేవ చేయాలన్న సంకల్పం రావడం అతను అతి చిన్న వయసులో అతనికి మన సభ తరఫున, మన ఆర్యవైశ్య సంఘాల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను రాకేష్ గారికి. మరి ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఈ యొక్క డాక్టర్ వృత్తిని వ్యాపారంగా కాకుండా సేవాతత్వంతో చూస్తున్నందుకు అతనికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అతి మంచి అదంగా మనం పబ్లిక్లో అందరికీ ఆర్యవైశ్యులు ఎక్కడున్నా కొత్తపేట ఆర్యవైశ్య సంఘంలో జరగడము, సేవా ట్రస్ట్ లోపల వాసవి సేవ అంటే సేవా తత్వము, దానిలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమం అతి ముఖ్యమైన ఆ పేరుకు తగ్గట్టు దీన్ని కూడా ఎన్నుకోవడము అతి ముఖ్యమైన విషయము. మరి ఆర్యవైశ్యులు ఎక్కడున్నా ఎవరైనా తెలిసినట్టయితే 25% డిస్కౌంట్లో అతను చేయగలుగుతాడు. 2 లక్షల బిల్ అయితే 25% తగ్గించి మన ఆర్యవైశ్యులు అతను డాక్టర్ రాకేష్ గారని పేరు చెప్పి మీరు అక్కడ తెలిసినట్టయితే, అతను అప్రోచ్ అయినట్టయితే, ఏ సంఘం వారైనా చెప్పి వాళ్ళు ఇన్ఫార్మ్ చేసినట్టయితే 25% డిస్కౌంట్ కూడా ఆ హాస్పిటల్లో చేయడం జరుగుతుందని చెప్పి ఇంతకుముందే తెలియజేయడం జరిగింది. దీన్ని వినియోగించుకోవాలని, మన యొక్క మోకాళ్ళ నొప్పులు అనేది ఏజ్ అయినాక అందరికీ వచ్చే ప్రాబ్లమే. దాన్ని సంతోషంగా అతని మోకాళ్ళ నొప్పులు అక్కడ ఆపరేషన్ చేసి అంతవరకే వదిలిపెట్టకుండా వాళ్ళ ఇంటికి వచ్చి కూడా చెక్ చేసి వాళ్ళు ఎలా ఉన్నారని ఇంటి విజిట్ కూడా చేయగలిగినటువంటి మానవత్వం ఉన్నటువంటి మనిషి అని చెప్పి తెలియజేయడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ఎందుకంటే ఏకాదశి రోజు మనం ఈ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసుకోవడము, ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించినటువంటి డాక్టర్ రాకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ముందు తెలుపుతున్నాము. ఈ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట శ్రీ వాసవి సేవా ట్రస్ట్ ద్వారా ఈ క్యాంపు నిర్వహించడం పడుతున్నది. ఇటు కార్యక్రమానికి వచ్చేసి మన పెద్దలైనటువంటి గౌరవనీయులైనటువంటి మన ఏకైక ఎమ్మెల్సీ అయినటువంటి బొగ్గారపు దయానంద్ గారి చేతుల మీదుగా కూడా దీప ప్రజ్వలన, మన ఇంకొక డైనమిక్ యంగ్ లీడర్ అయినటువంటి మన ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు, నేతి రాముడు గారు రావడము, వారి చేతుల మీద కూడా, మరియు ఇంకొక డైనమిక్ లీడర్ అయినటువంటి ఎల్వి కుమార్ గారు, మరియు అశోక్ చీకటిపల్లి అశోక్ గారు వారు నిన్న కూడా వచ్చేసి మాకు ప్రోత్సహించి వెళ్ళడం, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చీకటిపల్లి అశోక్ గారికి. మళ్ళా సురేందర్ గుప్తా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. లేట్గా వచ్చిన బుల్లెట్ దిగించిండు, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు వారికి. మన మిగతా సభ్యులందరికీ పేరు పేరున మన మారుతి వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి కృష్ణమూర్తి గారికి welcome and వారికి కూడా ధన్యవాదాలు ఈ హాల్ ఇచ్చినందుకు. ప్రత్యేకంగా ఈ క్యాంపు ఉద్దేశము డాక్టర్ రాకేష్ గారు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎంతో సీనియర్ మోస్ట్ అయినా మరి 7000 ఆపరేషన్ చేయడము ఇది ఇంత సింపుల్ అయినది కాదు. మరి ఈ క్యాంపులో ప్రత్యేకంగా బిఎండి టెస్టులు చేయడము, అది బయట ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా కూడా 2000 ఉంటుంది, ఇక్కడ ఫ్రీగా చేయడం జరుగుతుంది. వారికి ఈ విషయంలో కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఆపరేషన్ చేసిన తర్వాత డిస్కౌంట్ ఇవ్వడానికి కూపన్స్ కూడా ఇక్కడే ఇస్తున్నారు. రెండవది, డాక్టర్ గారు ఆపరేషన్ అయినాక కూడా ఎంత దూరం ఉన్నా 10-15 రోజుల్లో వాళ్ళ ఇంటిని విజిట్ చేయడము ప్రపంచంలో ఎక్కడ లేని ఇది ఒక వింతగానే భావించాలి. డాక్టర్ గారు ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాళ్ళు ఇబ్బంది పడకూడదని వారికి ప్రత్యేకంగా ఈ క్యాంప్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ మన గౌరవనీయులైనటువంటి ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా గారు మాట్లాడుతున్నారు.
గారు, ట్రెజరర్ గారు, అడిషనల్ సెక్రటరీ గారు అందరికీ కూడా, వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు. ఈనాటి ఈ కార్యక్రమానికి క్యాలెండర్ ఆవిష్కరణ మరియు హెల్త్ క్యాంప్ ముఖ్యంగా డాక్టర్ రాకేష్ గారి ఆధ్వర్యంలో ఆర్థోపెడిక్ మన గారికి మరియు అశోక్ అన్న గారికి, ఎల్వి కుమార్ అన్న గారికి మరియు మా నేతిరాములన్న గారికి. నేతిరాములన్న కూడా ఒక మంచి సేవా దృక్పథం, ఒక ఎడ్యుకేషనల్ వాళ్ళ స్కూల్తో పాటు చాలామంది స్టూడెంట్స్ను కూడా, పేదరికంలో ఉన్న స్టూడెంట్స్ను ఫ్రీగా చదివించడమే కాకుండా రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘానికి కూడా ఇంతకుముందు ప్రెసిడెంట్గా ఉన్నాడు రాములన్న. ఇప్పుడు మహాసభలో కూడా మంచి పోస్టులో ఉన్నాడు, ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. అదేవిధంగా మా కృష్ణమూర్తన్న మారుతినగర్ వెల్ఫేర్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఉన్నాడు. అదేవిధంగా వేదిక మీద ఉన్న రమణయ్య గారికి మరియు ప్రభాకర్ అన్న గారికి, సత్యమన్న గారికి, మన అందరికీ కూడా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా, మీడియా మిత్రులు మా జనార్దన్ తమ్ముడు, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ గారు కూడా వైశ్య ఛానల్ను అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఫ్రీగా ఎవరైనా పైసలు ఇస్తే తీసుకుంటారు, లేకపోతే ఏం తీసుకోడు. ఈయనన్నా కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. డాక్టర్ సాబ్ ఏం చేసినా కానీ ఒక కసితోటి ఒక సైనికుల్లాగా పనిచేసే డాక్టర్ సాబ్ ఆయన 80-70 ఏళ్ళు ఉన్నా కానీ ఇంకా 30 ఏళ్ళ పూర్వం లెక్క తిరుగుతున్నాడు. అన్నగారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మాకు ఈ దయానంద్ అన్న పక్కనే ఉంటాడు కాబట్టి దయానంద్ అన్న నేను ఎప్పుడైనా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉంటాం. ఇటు సురేందర్ అన్న మర్చిపోయిన మా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చైర్మన్ సురేందర్ అన్న గారు, గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘానికి వన్నే తీసుకొచ్చిన సురేందర్ అన్న గారికి, అదే ఎల్వి కుమార్ అన్న చెప్పింది.
మన ఎల్వి కుమార్
ఎల్వి కుమార్ అన్న అయితే నల్గొండలో ఒక అంబులెన్స్ను పెట్టి ఎంతో సేవలు చేస్తూ ఈ మధ్యనే అన్ని ఛానళ్ళకు కూడా ఆయన ఇంటర్వ్యూని ఇస్తున్న ఎల్వి కుమార్ అన్న గారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
చక్కటి కార్యక్రమం ఈరోజు.
Thank you.
ఎందుకంటే విద్య వైద్యం అనేది ఎంత చేసినా కూడా మనం సమాజానికి అది మనకు మనస్తృప్తి, ఆత్మతృప్తి ఉంటుంది.
జై వాసవి.
అలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన కొత్తపేట ఆర్యవైశ్య సంఘం శ్రీ వాసవి ట్రస్ట్ నుంచి మా అధ్యక్షులు ఏఆర్ గుప్తా గారికి, పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్సీ దయానంద్ గారికి, పెద్దలు గౌరవనీయులు టూరిజం పూర్వ చైర్మన్ అయిన మా ఉప్పల శ్రీనివాస్ అన్న, రాములన్న, సురేందర్ గారు, ప్రత్యేకించి డాక్టర్ రాకేష్ గారు.
మంచి లేడు.
నిజంగా రాకేష్ గారి గురించి మనం అనుకుంటే చాలా ఇప్పుడు చెప్పారు మన పెద్దలందరూ, ఇన్ని వందల ఆపరేషన్ చేసి వారు ఇట్లా సమాజానికి ఈ రకంగా చేస్తున్నారు. భగవంతుడు వారికి అన్ని రకాల ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ, ఇంకా సేవా తత్పరులు ఈ వేదిక నిజంగా అందరినీ కలిపింది. మా అశోక్ అన్న నిజంగా ప్రతినిత్యం మరి గోసేవ తీసుకొని దానికోసం అని చెప్పని ఎక్కడెక్కడ ఎంత పెద్ద కార్యక్రమం, అలాంటి కార్యక్రమం తీసుకోవడం నిజంగా ఇక్కడున్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా వైద్యం అనేది చాలా అవసరం ఈరోజు. మరి డాక్టర్ గారు మా డాక్టర్ గుప్తా గారు చెప్పారు ఈరోజు ఏదైతే టెస్ట్ 2000 రూపాయల టెస్ట్ కూడా ఉచితంగా చేయడం, మరి డాక్టర్ గారితో అన్ని రకాలు ఇక్కడ పరీక్షలు చేయించడము, డాక్టర్ గారే ఇంటికి వెళ్తానని చెప్పడం ప్రతి పేషెంట్ ఇంటికి. అది కాకుండా మరి మన వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తానని చెప్పడం కూడా చాలా సంతోషం. శ్రీకర్ హాస్పిటల్తోని ఎవరికైనా ఇస్తారు. ఆల్రెడీ మనకు ఎంఓఈ కూడా హాస్పిటల్తో ఉంది. తప్పకుండా ఎవరు వెళ్ళినా కూడా అక్కడ మనకు నిజంగా అఖిల్ దాడి గారు చాలా క్లోజ్ మనిషి, ఆయన కూడా చాలా చక్కగా ఉంటారు. మీరు అందరి టీం కూడా చాలా సంతోషం. ఇంత మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసిన మా గుప్తా గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye.
Vasavi సేవా ట్రస్ట్ కొత్తపేట ఆర్యవైశ్య సంఘం డాక్టర్ రాజయ్య గారు ఆధ్వర్యంలో వారి మిత్రబృందం, వారి కార్యవర్గ సభ్యులు డాక్టర్ రాకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు పబ్లిక్లలో వేధిస్తున్న సమస్యలలో హెల్త్ పరంగా చూస్తే ఆర్థోపెడిక్ చాలా మరి ఈరోజు ప్రతి 40 సంవత్సరాల ప్రతి ఒక్కరి 40 సంవత్సరాలు దాటే వరకు కూడా ఆర్థోపెడిక్ సమస్యలు చాలా ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని మరి ఈరోజు ఎన్నుకోవడం రాజయ్య గారు మరి చాలా అందరూ కూడా మరి కాలనీ వాసులు ఈ అందరి వాసులు కూడా 2000 సంబంధించిన ఉచిత టెస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా ఆర్యవైశ్య ముఖ్యమైన వ్యక్తి ఎమ్మెల్సీ శ్రీ బొగ్గారపు దయానంద్ గారు, ఆ విధంగానే మా యొక్క ఆర్యవైశ్యుల ఆశాజ్యోతి కొల శ్రీనివాసరావు గారు, తర్వాత నేతి రాములు గారు, మరి ఆ విధంగా నుండి మన అశోక్ కుమార్ గారు, తర్వాత ఎల్వి కుమార్ గారు, సత్తయ్య గారు, మరి కమిటీ సభ్యులందరూ కూడా ఈ కృష్ణమూర్తి గారికి దీన్ని వినియోగించుకున్న కృష్ణమూర్తి గారు కూడా అదృష్టవంతులు. వాళ్ళ కాలనీ వాసులందరూ కూడా ఒక మరి ఈ రోజు అందరికీ 2000 టెస్ట్ ఉచితంగా ఇప్పుడు ఆయన కూడా పేరు ప్రతిష్టలు మంచిగా వస్తున్నాయి. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ముఖ్యంగా ప్రజలలో మన్నన పొందుతుంది. ప్రజల మన్నన పొందే కాక వైద్యమే కాకుండా విద్యాపరంగా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ విధంగానే అన్నదాన కార్యక్రమం చేపట్టి ప్రజల యొక్క దార్తితో పాటు ఆహారాన్ని కూడా అందించి ఎన్నో సేవా కార్యక్రమం ముందుంటున్న డాక్టర్ రాజా కృష్ణమూర్తి గారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు.
శ్రీకర హాస్పిటల్లో ఆర్థోపెడిషన్గా చేస్తున్నానండి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారు మరియు శ్రీ వాసవి ట్రస్ట్ వారు ఉచిత ఆర్థోపెడిక్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. దీనికి విచ్చేసిన ప్రముఖులందరికీ నా ధన్యవాదాలు. ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్కి సంబంధించి మోకాళ్ళు నొప్పులైతేనేమి, తొంటి నొప్పులైతేనేమి, మిగతా ఎటువంటి ఆర్థోపెడిక్ ఇబ్బందులకైనా మా వద్ద మొదటి నుంచి శ్రీకర ఆసుపత్రిలో ఆర్థోపెడిక్కి సంబంధించి స్టేట్లో one of the best hospital. అన్ని రకాల వైద్యాలు, అన్ని రకాల వైద్యము అందుబాటు ధరలో చేయడమే మొదటి నుంచి మాకున్న ప్రముఖమైన పాయింట్. అందరి పేషెంట్స్కి మంచి ఆరోగ్యము మరియు ఆపరేషన్లో మంచి క్వాలిటీకి సంబంధించిన ఇంప్లాంట్స్ కాస్త తక్కువ ధరలో అందించడమే మా ముఖ్య ఉద్దేశము. ఈరోజు అందుకే almost 60% of the orthopaedic procedures అన్ని శ్రీకర ఆసుపత్రిలో మొత్తం 8 బ్రాంచ్లు ఉన్నవి. అన్ని చోట్ల అన్ని సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి కారణం ఒక డాక్టర్కి పేషెంట్కి ఎస్టాబ్లిష్ చేస్తున్న రిలేషనే దీనికి ముఖ్య కారణం. అలాగే మన ఆర్యవైశ్య గ్రూప్ తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులందరికీ మేమున్నాము. తర్వాత ఖచ్చితంగా మీ అందరికీ మంచి ఆరోగ్యాన్ని అందించి కాస్త అందుబాటు ధరలో, తక్కువ ధరలో అన్ని రకాల ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. కావున అందరూ మీరు ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను.
ఈనాడు Free orthopaedic dental free orthopaedic క్యాంప్ను నిర్వహిస్తున్న మన కొత్తపేట ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి సేవా ట్రస్ట్ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ ఏఆర్ గుప్తా వారి ఆధ్వర్యంలో ఈ టీంను చేసినందుకు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి అతిథిగా ఇచ్చేసిన మన ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ శ్రీకర్ హాస్పిటల్ యొక్క అధినేత మన రాకేష్ గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న మన నేతి రాములన్న గారికి, మన వాసవి సేవా కేంద్రం లైఫ్ టైం చీఫ్ అడ్వైజర్ అయిన మన చీకడమల అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ యొక్క సంఘానికి ఈ యొక్క హాల్కు ప్రెసిడెంట్ అయిన మన కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా సురేందర్ గారికి మరియు ఎల్వి కుమార్ గారికి, మన సెక్రటరీ గారికి మరియు ట్రెజరర్ గారికి, విచ్చేసిన సభ్యులకు అందరికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఆర్థోపెడిక్ది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే 40 ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కరికి ఇటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అందువలన మీరు శ్రీకర్ హాస్పిటల్ ద్వారా మన వీరు రాకేష్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా మీ తరఫున నా తరఫున వారికి శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన ఏఆర్ గుప్తా గారు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను, అదేవిధంగా అభినందిస్తున్నాను. ఇదే విధంగా మన వాళ్ళు కూడా మన శ్రీకర్ హాస్పిటల్లో కూడా వారు ఇప్పుడే ఏవేవి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో తెలియజేయడం జరిగింది. వారు ఈ విధంగా ఒక 25% డిస్కౌంట్ వారి హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతుందని కూడా మనకు తెలియపరిచారు. మనకు ఎవరు అవసరం ఉన్నా తప్పకుండా తెలియపరచండి, వారి దగ్గరికి మనం పంపించడం జరుగుతుంది మన ఏఆర్ గుప్తా ద్వారా. తప్పకుండా ఈ యొక్క యాక్సెప్టెన్స్ ఉంటుంది. ఇదే విధంగా ఇప్పుడు ఒక 2000 రూపాయలు ఒక ఎగ్జామిన్ ఉంది, అది కూడా ఎవరైనా ఉంటే చేయించుకోవచ్చు. వారు కూడా దానికి కూడా వారు సహకరిస్తున్నారు, దానికి కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా గవర్నమెంట్ కూడా వైద్య విద్యకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాలు కూడా గవర్నమెంట్ కూడా దిగ్విజయంగా చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా కొత్తపేట సెంటర్లో మన ఫ్రూట్ మార్కెట్ను షిఫ్ట్ చేసి అక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను కూడా అక్కడ నిర్మించడం జరుగుతుంది. అందరికీ అందుబాటులో ఉంటుందని కూడా మీకు సభాముఖంగా తెలియపరుస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ఇక్కడ ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, జై హింద్, జై వాసవి, జై తెలంగాణ.
కూపన్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఎవరికైతే అవసరం ఉంటుందో దయచేసి ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వచ్చిన ప్రతి ఒక్క గెస్టుకు శుభాకాంక్షలు, ఆనందము, సంతోషం తెలుపుతూ thanks చెప్పుకుంటున్నాను. Thank you everybody. ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్.
సభాధ్యక్షులు డాక్టర్ ఏ రాజయ్య గుప్తా గారు మరి వారి టీం ఏదైతే కృషి చేస్తున్నారో, ఈరోజు శ్రీకర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ రాకేష్ గారిని పిలవడము, మన మారుతీనగర్ ఏరియాలో మరి వీటి కార్యక్రమాన్ని నిర్వహించాలని వారు ముందుగా సంకల్పం చేశారు.
ప్రభాకర్, నేను చెప్పిన గుర్తున్నాయి.
మరి ఆ సంకల్పం నుంచే ఈరోజు కనీసం ఒక 100 పేషెంట్లు చూస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
రామ్నాయక్
మరి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ బొగ్గారపు దయానంద్ గారు, శ్రీ ఉప్పల శ్రీనివాస్ గారు, నేతి రాములు గారు, ఇక్కడ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన కృష్ణమూర్తి గారు, మరి ఎల్వి కుమార్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే.
సత్యశేఖర్.
వారు చేసే సేవలు నిజంగా అమోఘము, అభినందనీయము. వారు ఇంట్లోనే వారు ఓల్డేజ్ హోమ్ నడిపిస్తున్నారు. మరి నల్గొండ డిస్టిక్లో వాళ్ళు ఒకటి వెహికల్ పెట్టి పేషెంట్లకు తిప్పుతున్నారు. నిజమైన సేవ అంటే ఎల్వి కుమార్ గారు చేస్తున్నారు. వారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి మంచుకొండ సురేందర్ గారు సైలెంట్గా వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు. మరి అలాంటి వ్యక్తి అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏమాఏమీలు, ఒకరికంటే ఒకరు తక్కువ లేరు. మరి అందరినీ ముందుకు తీసుకెళ్తూ డాక్టర్ గుప్తా గారు ఏదైతే తీసుకెళ్తున్నారో నిజంగా వారిని అభినందిస్తూ, ఇట్టి కార్యక్రమంలో ఇంకా సాయంత్రం మటుకు మన ఏరియాలో ఉన్న మనుషులు ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. కృష్ణమూర్తి గారిని కోరుతున్నాను, మీ 18 మంది ఏదైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్లో ఇన్ఫార్మ్ చేసి జనాలు వచ్చి ఇక్కడ పేషెంట్లు వచ్చి ఇక్కడ ఈ సహకారాన్ని పొందే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
జై జై వాసవి. నా పేరు పివి రమణయ్య అండి. నేను బ్యాంకర్స్ అసోసియేషన్కు ప్రెసిడెంట్, అలాగే bank main chapter old age home అని బాలాపూర్ మల్లాపూర్ ఉంది, దానికి కూడా నేను ప్రెసిడెంట్. చాలా ఒక నలుగురు ఐదుగురు తప్పితే నేను అందరికీ కొత్త అనుకుంటాను. ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి కొత్తపేట ఆర్యవైశ్య సంఘం వారు, అలాగే శ్రీ డాక్టర్ నరేష్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం.
రాకేష్, నరేష్ గారు,
ఈ యొక్క రాకేష్ గారు, డాక్టర్ రాకేష్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కొత్తపేట ఆర్యవైశ్య సంఘం తరఫున మా డాక్టర్ ఏఆర్ గుప్తా గారికి కూడా మంచి కార్యక్రమం మొదలుపెట్టారు.
రాకేష్.
ఈ కార్యక్రమాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.
Sir sir
Thank you, thank you.
sir.
రాము గారు, డాక్టర్ గారు ముందుకు రండి సార్. సురేందర్ సార్ పక్కకు రండి, రండి పక్కకు రండి. కృష్ణ అశోక్ బాబు ఇక్కడ ఫోటో కొంచెం పక్కకు.
కాలు పెడితే ఏమొస్తుంది?
సార్ టెస్ట్ చేసుకో. జనా ఇక్కడ రైట్ వస్తే పేషెంట్స్ పంపి నువ్వు పంపి, నువ్వు పంపి, అదే లోపలికి పోయి పంపి.
నేనే
బ్యాగ్ వచ్చింది.
సార్ డిస్కషన్ చేస్తాం, దయానంద్ సార్ సార్ అమ్మ ఈ రికార్డు మీరు దగ్గర పెట్టుకోండి, ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ టైం అయినా ఉపయోగపడుతుంది. నేను మీకు రాత్రి చెప్పింది ఇంపార్టెంట్. ఆయనతో సంబంధం లేదు, పెద్ద కారణం తెలియకుండా పెద్ద కారణం పంపించమని చెప్పిన అలా ఉండాలి.
బోన్ సాంద్రత.
సవర్ నంబర్లా ఆడ 12Bలో మొత్తం తవ్వేసిండ్రు, అట్లనే పెట్టిండ్రు, సిమెంట్ వేసిండ్రు.
కూర్చో.
అమితాబ్ బచ్చన్ లాగా అయిపోయారు. చంద్రమోహన్ లాగా.
వీరలింగం.
సేవ.
ఎవరిని పిలవాలి? సంఘానికి కష్టపడ్డోళ్ళు.